హాయ్ వ్యూవర్స్, రోజు ఇచ్చే వీడియోలకు భిన్నంగా ఈ వీడియో ఇవ్వబోతూ ఉన్నా. ఎందుకంటే టాపిక్ కూడా అలాంటిదే. మామూలుగా అనంత్ అంబానీ, మన ముఖేష్ అంబానీ వాళ్ళ అబ్బాయి, లక్షల కోట్ల ఆస్తి. ఈ పెళ్లికి దాదాపు వెయ్యి కోట్ల పైగా ఖర్చు పెడుతున్నారు. అందులో ప్రజెంట్ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ చేస్తున్నారు అన్నారు. నిజమే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హెమాహెమిలు, మార్క్ జుకర్బర్గ్, బిల్ గేట్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే సెలబ్రిటీలు అంతా వీళ్ళు ఉన్నారు. అక్కడ ఉన్న సెక్యూరిటీ ఎంత గట్టిగానే ఉంది, అవునా? అక్కడ వస్తున్న వాళ్ళు ఎంతమంది? వందల్లో ఉన్నారు, అవునా? మేబీ మొత్తం కౌంట్ చేస్తే వేలలో కూడా ఉండొచ్చు. ఇటువంటి మూమెంట్లో అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా తలదన్నేలాగా డ్రోన్లు, మెటల్ డిటెక్టర్లు, పోలీసులు, స్పెషల్ స్క్వాడ్. అసలు ఎవరిదండి ఈ పెళ్ళి, ఇంత సెక్యూరిటీ ఏంటని చెప్పేసి కొంతమంది ఆశ్చర్యపోయారు. ఎవరిదేంటో తెలిసాక యావత్ దేశం నోరెళ్ళబెట్టింది. కారణం, అది ఇద్దరు గ్యాంగ్స్టర్ల పెళ్ళి. ఇద్దరు గ్యాంగ్స్టర్ల పెళ్ళి అఫీషియల్గా జరుగుతుంది, సెక్యూరిటీ మొత్తం అఫీషియల్, పోలీసులు. గ్యాంగ్స్టర్లను అరెస్ట్ చేసి లోపలేయాలి. అసలు గ్యాంగ్స్టర్లని అఫీషియల్గా సెక్యూరిటీ పెట్టేది ఏంటి? వివరాలకు వెళ్దాం. అనురాధ చౌదరి, ఈ మీద వచ్చేసి రాజస్థాన్. తాను ఎంబీఏ చేసింది. ఆ తర్వాత బ్యాంకింగ్లోకి అడుగుపెట్టింది. చక్కగా బ్యాంకింగ్లో జాబ్ చేస్తుంది. అటువంటి మూమెంట్లో మనీ లాండరింగ్ పాల్పడింది. తప్పు కదా మరి, అది లోపలేశారు. ఈ మధ్యకాలంలో ఎలా ఉందంటే, వన్స్ జైలుకి వెళ్ళాడంటే వాళ్ళ మార్పు అనేది పాజిటివ్ బదులు నెగిటివ్గా వస్తుంది. బయట ఒక తప్పు చేసి జైలుకి వెళ్తే, ఒరే ఇంకెప్పుడు ఇలాగే ఉండిద్ది, ఆ తప్పు చేసినట్టుగా నిన్ను చూస్తారు, సో నువ్వు చేసి ఈసారి గట్టిగా చేయి, బాగా సెటిల్ అవ్వాలి. అలా ఆమె జైలు నుంచి వచ్చిన తర్వాత ఆనందపాల్ సింగ్ అని చెప్పేసి ఒక గ్యాంగ్స్టర్ పరిచయం అయ్యాడు. ఇక అతని దగ్గర చేరింది. ఇక అతని దగ్గర చేరిన తర్వాత మనీ లాండరింగ్ ఏంటి, బెదిరింపులేంటి, దోపిడీలేంటి, అబ్బో ఆ స్కాము ఈ స్కాము గట్టిగా చేస్తా పోయింది. అయితే ఈ ఆనందపాల్ సింగ్ ఏమైనాడు, రెండు వేల పదిహేడులో ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఓకే, ఇక అప్పుడు ఈ అనురాధ చౌదరి ఏం చేసింది, ఈ గ్యాంగ్స్టర్లోనే ఇంకొకడు ఉన్నాడు, అతని పేరే సందీప్ జంజారియా అలియాస్ kala jathedi. సో ఇతను ఎలానో ఈ గ్యాంగ్స్టర్లు అన్న తర్వాత ఇంకా పరిచయం ఉంటాయి కదా, అలా పరిచయం అయ్యాడు. ఎవడురా వీడు అంటే లారెన్స్ బిష్ణోయ్ అన్నాడు చూసారా, అతని గ్యాంగ్లో మెయిన్ క్యాండిడేట్. ఇతను మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ కూడా. ఎక్కడెక్కడ? ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాను అండ్ పంజాబ్.
సో ఇటువంటి వాడితో చేతులు కలిపిన తర్వాత ఏం చేసింది, అరే అబ్బాయి హ్యాపీగా సెటిల్మెంట్లు చేసుకుందాం, దోపిడీలు, దొంగతనాలు, బెదిరింపులు, కిడ్నాపులు, హత్యలు ఏదంటే అది, డబ్బు బాగా పోగేద్దాం, మన పేరు చెప్తే షేక్ అవ్వాలా అన్నట్టు అనుకున్నారు. ఇంకేముంది, చేతులు కలిపారు ఇద్దరు కూడా బిందాస్గా అన్నీ చేసుకుంటా పోయారు. ఇలా ఉన్నటువంటి మూమెంట్లో రెండు వేల ఇరవై ఒకటిలో ఒక దాబా దగ్గర ఒక దాబా దగ్గర వీళ్ళు దొరికారు పోలీసులు, తీసుకెళ్ళి జైల్లో వేశారు. ఈ అనురాధకి ఎట్టకేలకు బెయిల్ వచ్చింది, బయటకు వచ్చింది. సందీప్ జైల్లోనే ఉన్నాడు, బెయిల్ రాలా. సో ఇప్పుడు బయటికి రప్పించాలంటే ఎలా, ఎందుకు బయటికి రావాలి? ఎవరైనా సరే జైల్లో ఎందుకు ఉంటారు, బయటికి రావాలి కదా. సో బయటకు ఓకే వచ్చేటట్టు పొజిషన్ లేదు. సరే వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఏం చేయాలి ఏంటి అనుకున్నప్పుడు ఈ అనురాధ అండ్ ఈ సందీప్ పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అనుకున్నారు. ఇద్దరూ దొంగలే, గ్యాంగ్స్టర్లే, అండ్ ఇద్దరు కూడా ఇక పెళ్లి చేసుకుందని చెప్పేసి డిసైడ్ అయ్యి ఉన్నారు. అప్పుడు ఈ సందీప్ ఏం చేశాడు, వాళ్ళ లాయర్కి తన మనసులో మాట చెప్పాడు. అనురాధ కూడా ఎస్ నేను చేసుకుంటా రెడీ అని చెప్పేసి అన్నాడు. ఇక ఇటువంటి మూమెంట్లో ఈ లాయర్ ఏం చేశాడు, అక్కడ ఉన్నటువంటి పోలీసుల్ని చెప్పున్నాడు. వాళ్ళు ఏం చేశారు, పై అధికారులు చెప్పున్నారు. వాళ్ళు వీళ్ళ లాయర్కి సలహా ఏమి ఇచ్చారంటే, మీరు లా జడ్జిని అప్రోచ్ అవ్వండి, కోర్టుని అప్రోచ్ అవ్వండి అన్నారు. కోర్టు వచ్చేసి మొత్తం పరిశీలించింది. సరే పెళ్లి చేసుకోవటం హక్కే, కానీ జైల్లో ఉన్నాడు, సరే ఆరు గంటల పెరోల్ ఇస్తామన్నారు. ఆరు ఆరు గంటలు పెరోల్. జైలు నుంచి బయటకు వచ్చాక ఆరు ఆరు గంటల సమయం అంటే ఎలా? ఇక అప్పుడు ఇతనేమో హర్యానా కదా, ఏం చేస్తున్నారంటే ఢిల్లీలోనే పెళ్లి ప్లాన్ చేశారు. ఢిల్లీలో ద్వారకా సెక్టర్ త్రీలో సంతోష్ గార్డెన్లో దానికి రెంట్ యాభై ఒక్క వెయ్యి ఆరు గంటల సమయానికి గాను ఈ సందీప్ యొక్క లాయర్ పే చేసి మొత్తం నూట యాభై మంది అతిథులు, పోలీసులు పర్మిషన్ ఇచ్చింది, జడ్జి పర్మిషన్ ఇచ్చింది, అంతే నూట యాభై మంది అతిథులే. ఈ అతిథులు కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ ఐడెంటిటీ కార్డు చూపించాలి, ఓకేనా? అక్కడ మరలా చెకింగ్ ఉంటుంది, మెటల్ డిటెక్టర్స్ ఉన్నాయి, పైన డ్రోన్లు తిరుగుతూ ఉన్నాయి, ఫుల్ టైట్ సెక్యూరిటీ. సో ఇటువంటి మూమెంట్లో పెళ్ళి ఇంకెట్టకేలకు నాకు తెలిసి నిన్న జరిగినట్టుగా ఉంది కంప్లీట్. ఈ ఆరు గంటల పెళ్ళి అయిపోయింది. నెక్స్ట్ ఇంక ఇమీడియట్గా అతన్ని జైలుకి పట్టుకెళ్ళారు, తీహార్ జైలు. ఈవెన్ అక్కడ మెనూ కూడా చూడండి చక్కగా, నార్త్ ఇండియా that వీళ్ళు వచ్చేసి ఈ హర్యానా, రాజస్థాన్ ఈ బ్యాచ్ అన్నప్పుడు మొత్తం కూడా చాటు, స్వీట్లు, స్టార్టర్లు, రకరకాలన్నమాట. ఫుడ్ మెనూ కూడా కేక్ ఉంది. సో హ్యాపీగా వచ్చారు, వచ్చిన నూట యాభై మంది. మరలా వీళ్ళు ఎక్కువ మంది మోస్ట్ వాంటెడ్ బ్యాచే ఉన్నారట. అందులో బెయిల్ మీద ఉన్న వాళ్ళు కొంతమంది, బయటకు వచ్చిన వాళ్ళు కొంతమంది, మారిన వాళ్ళు కొంతమంది. ఇలా వాళ్ళ నుంచి పోలీసులు షాక్, హురే ఎవరిని జనరల్గా మనం తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి, వాళ్ళకు ఉన్న సెక్యూరిటీని పెళ్లి చేస్తాం దగ్గరుండి, ఇంకేంతోలే కోర్టు చెప్పిన తర్వాత ఏం చేస్తాం చెప్పేసి ఇక వాళ్ళ వాళ్ళు అనుకొని హ్యాపీగా పెళ్లి చేసేసి అతను మరలా తీసుకెళ్ళి జైల్లో పెట్టేశారు.
ఇది కథ. తర్వాత ఇంకో విషయం అండోయ్, ఈ అనురాధ ఉంది కదా, ఆమెకి ఇది రెండో పెళ్ళి. ఆమెకు రెండు వేల ఏడులో ఒక పెళ్ళి అయింది. అతని పేరు దీపక్ మింజ్. దీపక్ మింజ్. ఈమెకు అనురాధకు పెళ్ళైన తర్వాత భర్త పేరు ఎండింగ్లో వచ్చింది కదా, అప్పుడు అనురాధ మింజ్. అప్పుడు ఈమెని మేడం మింజ్, మేడం మింజ్ అనేవాళ్ళు అంతా కూడా. సో ఈ మేడం మింజ్కి ఆ రకంగా ఇప్పుడు రెండో పెళ్ళి. మొదట భర్త దీపక్ మింజ్తో విడిపోవటము, అతను చనిపోవడం సమయంలో జరిగింది. మనకి డేటా అంతగేం లేదు. రెండు వేల ఏడులో దీపక్ మింజ్తో పెళ్ళైంది. ఆ తర్వాత ఇప్పుడు రెండో పెళ్ళి అన్నట్టుగా లైక్ ఆ వేళ డేటా అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో అది విషయం. యావత్తు దేశం అంతా కూడా వీళ్ళ పెళ్లి చూసి షాక్ అనమాట.